తమిళనాడు దివంగత సీఎం జయలలిత ఆస్తులను ప్రభుత్వం జప్తు చేసింది. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులతో జయలలిత ఆస్తులను ప్రభుత్వం జప్తు చేసింది. ఈ మేరకు బెంగళూరులోని పరప్పర అగ్రహార జైలులో భద్రపరిచిన ఆస్తులు, పత్రాలను కోర్టు అధికారులు ప్రభుత్వానికి అప్పగించారు. ప్రభుత్వానికి అప్పగించిన ఆస్తుల్లో ఇరవై ఏడు కిలోల బంగారం, పదివేల చీరలు, ఆరు వందల ఒక కిలోల వెండి వస్తువులు, వజ్రాభరణాలు, రత్నాలు, పదహారు వందల డెబ్బై రెండు ఎకరాల వ్యవసాయ భూములకు సంబంధించిన పత్రాలు, నివాసాలకు సంబంధించిన దస్తావేజులు, ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు పుస్తకాలు ఉన్నాయి. దాదాపు జయలలిత ఆస్తుల విలువ నాలుగు వేల కోట్లుగా ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. వీటన్నింటినీ ప్రభుత్వం భారీ భద్రత మధ్య ఆరు ట్రంకు పెట్టెల్లో తరలించింది. న్యాయమూర్తి హెచ్ఎన్ మోహన్ సమక్షంలో వీటిని అధికారులకు అప్పగించారు. ఇదిలా ఉండగా ఆదాయానికి మించిన ఆస్తులకు సంబంధించిన కేసులో జయలలిత జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదటిసారి తమిళనాడు సీఎంగా జయలలిత ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో డీఎంకే అధికారంలోకి వచ్చిన తర్వాత జయలలిత ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టారని ఆరోపిస్తూ కేసు నమోదైంది. జయలలితతో పాటు ఆమె సన్నిహితులు శశికళ, ఇలవరసి, సుధాకరన్పై కూడా కేసులు నమోదయ్యాయి. అయితే తమిళనాడులో కేసుంటే ప్రభావితం చేసే అవకాశం ఉందన్న పిటిషన్తో కేసును కర్ణాటక కోర్టుకు ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత అక్కడే విచారణ జరిగింది. ఇక ఈ కేసును బెంగళూరులోని ప్రత్యేక కోర్టు ద్వారా దర్యాప్తు చేస్తుండగా రెండు వేల పద్నాలుగులో జయలలిత సహా ముగ్గురికి నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. తర్వాత కర్ణాటక హైకోర్టుకు అప్పీల్ చేయడంతో శిక్షను రద్దు చేసింది. దీంతో కర్ణాటక ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. కేసు విచారణలో ఉన్న సమయంలోనే రెండు వేల పదహారులో జయలలిత అనారోగ్యంతో కన్నుమూశారు. ఆ తర్వాత శశికళ, సుధాకరన్, ఇలవరసి నాలుగేళ్లు శిక్షను అనుభవించారు. ఇక ఇప్పుడు కర్ణాటక సీబీఐ కోర్టు గతంలో జప్తు చేసిన ఆస్తులన్నింటినీ తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించింది.